హలో ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియోలో ఎంతో సింపుల్ ఈజీ స్నాక్ రెసిపీ అయిన ఆలు పాపడ్ అండి. చిన్నపిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ. మనం బయట కొనుక్కునే చిప్స్ కాకుండా ఇలా హోమ్ మేడ్గా నిల్వ చేసుకునే ఆలు పాపడ్ని ఎప్పుడైనా ట్రై చేశారా? తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మనం బంగాళదుంపల్ని వాటర్లో ఒక 2 కేజీల వరకు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పైన చెక్క అంతా కూడా నీట్గా మనం క్లీన్ చేసుకోవాలండి. చక్కగా వైట్ లేయర్ వచ్చేలాగా చక్కగా పీలర్తో నీట్గా పీల్ చేసుకోండి. మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే వాటిని నిల్వ చేసుకోవచ్చండి సంవత్సరం వరకు. చాలా ఈజీ స్నాకు. పిల్లలు బయట చిప్స్ చూసి అడుగుతూ ఉంటారు కదా, ఇలాంటి రెసిపీ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫ్రెష్గా చిప్స్ చేసుకోవచ్చు.
నేను ఇంకా వంట అవ్వలా? ఏమే వంట అవ్వలేదు? ఉండు చూస్తా.
ముందుగా మనం ఇలా శుభ్రంగా చేసుకున్న వాటిని ఇలా స్లైసర్తో నీట్గా స్లైస్ చేసుకోవాలండి.
ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు పద్ధతి అనేది నేర్చుకోండి ఇద్దరు.
మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా నీట్గా మనం ఎడ్జ్లో మీకు పెట్టుకొని చక్కగా స్లైస్ చేసుకోవాలి.
ఒకదాని జాబ్ ఏం పడుతున్నాడు ఇద్దరికి వదవచ్చ లేకూడదు. నీకే చావి, నువ్వేం మాట్లాడలే ఇక్కడికి సమాధానం చెప్పాలి నాకు. అడిగింది నేనా? మరేందే అడుగుతున్నా అంటే వెళ్తానంటే ఎడకపోతా పంపలేము అనుకుంటున్నావు.
ఈ స్లైస్ చేసుకున్న వాటిని వాటర్లో వెంటనే యాడ్ చేసుకుంటే మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది.
నాన్న చెబుతా, చెప్పమంటావా నాన్నకి? నిజం చెప్తున్నానే, ఏ చిత్రం కదా సమాధానం తెలియదు.
మనకి బంగాళదుంపల్లో అనేది స్టార్చ్ అనేది ఉంటుంది, అది శుభ్రంగా వాటర్లో మనకి పోయి కలర్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
అదే ఇప్పుడు ఉన్నాయిగా చేసుకోమను. గుజ్జానికి నీళ్ళు పోస్తా చక్కగా. నేను గుజ్జు చేసుకోమంటలా, ఈ నీళ్ళు చేసుకో.
చూడండి, ఇలా ఈ పలచతనంగా ఉంటే బాగుంటుంది. మనం ఒక పెద్ద గిన్నెకి ఒక 4 లీటర్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ బాగా కొంచెం మరిగిన తర్వాత మనం వడకట్టుకొని ఈ స్లైసెస్ అనేది యాడ్ చేసి ఆలు స్లైసెస్ అనేది జస్ట్ ఒక్క ఉడుకు ఉడకనివ్వాలండి. జస్ట్ 50% ఉడికితే సరిపోతుంది. జస్ట్ ముక్క పట్టుకొని ఇలా మనం ఉంచామంటే జస్ట్ అలా ఇరిగితే చాలండి. మరీ ఎక్కువగా కుక్ అవ్వకూడదు. ఎక్కువగా కుక్ అయ్యిందంటే మనకి ఎండలో పెట్టినప్పుడు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. జస్ట్ వీటిని స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకొని ఒక పొడి క్లాత్ మీద మనం ఎండలో ఆరపెట్టుకోవాలి. విడివిడిగా స్లైసెస్ని యాడ్ చేసుకుంటూ చక్కగా నీట్గా మనం ఆరపెట్టేసుకున్నామంటే ఈవినింగ్ కల్లా కూడా చక్కగా డ్రై అయ్యి మనకి చక్కగా ఆరిపోతాయండి. మనం వడియాల్లాగా ఉంటాయి అచ్చం. చాలా సింపుల్ అండి. వేరే ఇంగ్రీడియంట్స్ ఏమి యూజ్ చేయకుండా జస్ట్ మనం ఆలు ఒక్క బంగాళదుంపలు ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్ స్నాక్. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేస్తారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సమ్మర్లో అయితే ఈ రెసిపీ అనేది బాగా ఉపయోగపడుతుంది. మనం సమ్మర్లో చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఈ వింటర్ టైంలో కానీ వానాకాలం చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఆరిపోతే ఇలా మనకి అవి ముడుచుకుపోతాయండి, డ్రై అయిపోయి బాగా. ఇలా వీటిని ఇంకొక రోజు కూడా ఎండపెట్టుకొని చక్కగా మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కనీసం సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. వీటిని మనం కావాల్సి వచ్చినప్పుడు చక్కగా ఏదైనా పప్పు కూర వండుకున్నప్పుడు కానీ టమోటా కూర అలా వండుకున్నప్పుడు మనం సాంబార్ పెట్టుకున్నప్పుడు వడియాల్లాగా మనం ఆయిల్ యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా కలర్ జస్ట్ పైకి తేలంగానే వడియాల్లాగా తీసేసుకోవాలండి. వెంటనే కలర్ అనేది చేంజ్ అవ్వకూడదు. ఇలా చక్కగా తీసుకొని ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చాలా క్రిస్పీగా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనకి కావాల్సిన వరకు యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకొని కొంచెం కారమును కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకొని మనం బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీ రెసిపీ అయినా ఆలూ పాపడ్ రెడీ అండి. తప్పకుండా రెసిపీని మీరు ట్రై చేయండి. ఇంత ఈజీ స్నాక్ అనిపిస్తుంది మీరు ట్రై చేశారంటే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో రెసిపీని నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తారని ప్రేమతో మీ లావణ్య.
ఈజీ అండ్ క్రిస్పీగా ఉండే ఆలూ పాపడ్ని తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. Thank you for watching.